అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రథసప్తమి నాడు ఈ మంత్రాన్ని 7 సార్లు చదువుతూ 7 జిల్లేడు ఆకులను, 7 రేగుపండ్లను తలపై పెట్టుకుని స్నానం చేసిన 7 జన్మల పాపం తొలగుతుందని శాస్త్రం. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. యద్యజ్జన్మం కృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరి హంతు సప్తమి. ఏతజ్జన్మ కృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా జ్ఞాతే చ యే పునః ఇతి సప్తమిదం పాపం స్నానాన్వే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి.
సర్వే జనా సుఖినో భవంతు.